హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీ మెయిన్ సెంటర్స్లో మంచి ప్రైమ్ లొకేషన్స్లో క్లాస్ ఏరియాస్లో మనకి ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో అన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇవి మొత్తంగా పద్దెనిమిది ప్రాపర్టీస్ అనమాట అండి. సో మీకు ఇందుట్లో ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. రీజనబుల్ అనిపిస్తేనే చూడండి, ప్రాపర్టీస్ అనేవి మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇటు బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
Vijayawada city one town prime location అయిన సాయిరామ్ స్క్రీన్స్కి ఆపోజిట్లో మనకి మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్ అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఇది మొత్తంగా నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు అనమాట. సో మనకి ఈ ప్రాపర్టీకి రెండు వైపులా కూడా రోడ్డు అనేది ఉందండి. నార్త్ ఫేసింగ్ అదేవిధంగా సౌత్ ఫేసింగ్ రెండు వైపులా కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్ అనేది ఉందన్నమాట. సో మనకి ఇప్పుడు ఇది కేవలం ఒక కోటి తొంభై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు ఇది బ్యాంక్ ఆప్షన్లో రెండు కోట్ల పది లక్షల పైన వాల్యూ అనేది పెట్టారనమాట. సో ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ కాబట్టి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. లేదంటే మనం ఇక్కడ అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర కాబట్టి ఫ్యూచర్లో కూడా రేట్ అనేది చాలా బా గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో ఒక కోటి తొంభై ఆరు లక్షలు అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి ఆక్షన్లో కాంపిటీషన్ అనేది పెరిగిద్దండి. అది కోటి తొంభై ఆరు నుంచి కోటి తొంభై ఏడు, రెండు కోట్ల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ నున్న ప్రైమ్ లొకేషన్ అయిన కండ్రిక దగ్గర మనకి నలభై ఏడు సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి విజయవాడ మీదుగా నున్న పైన నూజివీడు వెళ్ళే రూట్ అనమాట అండి. ఇది కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇక్కడ మనకి మొత్తంగా నలభై ఏడు సెంట్ల ల్యాండ్ అనమాట. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదంటే గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది చాలా యూజ్ ఉంటుందండి. సో ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ప్రాపర్టీ అనమాట. సిటీలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం పెద్ద ల్యాండ్ చూస్తున్నాం అన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి.
కేవలం మనకి ఈ ప్రాపర్టీ అనేది తొంభై ఏడు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది తొంభై ఏడు నుంచి తొంభై ఎనిమిది అవ్వచ్చు, తొంభై తొమ్మిది అవ్వచ్చు, కోటి రూపాయలు కూడా అవ్వచ్చండి. కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలానే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
నెక్స్ట్
నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ తర్వాత పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అయ్యప్ప నగర్ ప్రైమ్ లొకేషన్లో నూట తొంభై నాలుగు గజాలు ప్లస్ ఐదు వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఏడు వందల అరవై ఆరు గజాలు అనమాట. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే మెయిన్ రోడ్డు బందర్ రోడ్డుకి కేవలం ఎనిమిది వందల మీటర్ల దూరంలో వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో మనకి లిబర్టీ హాస్పిటల్ పక్క సందులో వస్తుంది అనమాట అండి. శివాజీ నగర్ ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇది మొత్తంగా మనకి నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి, ఒక ఆఫర్ ప్రైస్ కిందనే. ఇక్కడ మనకి సుమారుగా గజం వాల్యూ అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఎనభై వేలు పైన నడుస్తుందండి. మనకి యాభై వేలు చొప్పున బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. మీరు కావాలంటే ఈ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. మనకి ఆక్షన్లో నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు అవ్వచ్చు, లేకపోతే నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు అవ్వచ్చు. కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Vijayawada to Hanuman junction వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో మనకి రెండు ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో రెండు కూడా మనకి నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లోనే ఉంటాయి అన్నమాట. సో ఇది నేషనల్ హైవే అనమాట అండి. సో గన్నవరం హనుమాన్ జంక్షన్ వెళ్ళే నేషనల్ హైవే అనమాట విజయవాడ సిటీ నుంచి. సో మనకి ఇక్కడ పదిహేడు వందల తొంభై గజాల ల్యాండ్ ఉందండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట, నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి ముప్పై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీని పక్కనే ఇంకో ల్యాండ్ ఉందండి, అది రెండు వేల నూట ఇరవై తొమ్మిది గజాలు అన్నమాట. ఇది కూడా మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి, నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అనమాట. ఇది మనకి ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ కాబట్టి కమర్షియల్ కమర్షియల్ పరంగా యూజ్ అవుతుందండి. ఫ్యూచర్లో కూడా మనకి ఇక్కడ గ్రోత్ పరంగా రేట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట అండి. గోడౌన్స్ లాగా లేదంటే అపార్ట్మెంట్స్ లాగా ఇండిపెండెంట్ హౌసెస్ లాగా ఇవ్వడానికి, లేదంటే మనకి ప్లాట్స్ వేసి సేల్ చేయడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
Vijayawada city Gannavaram prime location దగ్గర సూరంపల్లి విలేజ్లో మనకి నూట పదిహేడు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ అనే చెప్పొచ్చు అనమాట. ఐదు లక్షల తొంభై ఆరు వేల ఆర్పీ ప్రైస్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో స్థలం ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట అండి. సూరంపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరికి వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. మనకి ఆక్షన్లో ఇది ఐదు లక్షల తొంభై ఆరు వేల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆరు లక్షలు అవ్వచ్చు, ఆరున్నర అవ్వచ్చు, ఏడు అవ్వచ్చు, ఏడున్నర అవ్వచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట ఒక ఆఫర్ ప్రైస్ కింద. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నాలుగు వందల పది గజాల ఈ ఓల్డ్ హబ్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. బిల్డింగ్ పరంగా చూసుకోవచ్చండి, ఓల్డ్ బిల్డింగే. ఇప్పుడు మనకి ఇది యాభై లక్షల నలభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది కాంపిటీషన్లో యాభై ఒకటి అవ్వచ్చు, యాభై ఒకటిన్నర అవ్వచ్చు, యాభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో మనకి యాస్టీజ్ ఇలానే తీసుకున్న తర్వాత పెండింగ్ వర్క్ అనేది చేయించుకొని యూస్ చేసుకోవచ్చండి. లేదంటే పడగొట్టుకొని మళ్ళీ కొత్త హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఈ ప్రాపర్టీ అనేది ఒక ఆఫర్ ప్రైస్ కిందే వచ్చిందనమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ విజయవాడ టు హనుమాన్ జంక్షన్ వెళ్ళే నేషనల్ హైవేలో మనకి వీరవల్లి విలేజ్ దగ్గర ఇండస్ట్రీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మొత్తంగా పదివేల పద్దెనిమిది గజాల్లో జీ ప్లస్ టూ బిల్డింగ్స్ మరియు షెడ్స్ తోటి మిషనరీతో కలిపి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంతకుముందు ఇది పేపర్ డిస్పోజల్
రోల్స్ అనమాట అండి. ఈ ఫ్యాక్టరీ అనేది ఇప్పుడు సీజ్ చేయబడింది అనమాట ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మిషనరీ, షెడ్స్ మరియు బిల్డింగ్తో కలిపి కూడా మొత్తంగా ఇది రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఉందన్నమాట అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో ఓన్గా ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో, లేదంటే మంచి కమర్షియల్ ప్రాపర్టీ చూస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుండాలనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇటు అమరావతి రాజధానికి విజయవాడ సిటీకి కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి. బడ్జెట్ పరంగా మనకి ఎక్కువైనా పర్లేదు అన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఆరు కోట్ల తొంభై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. ఆక్షన్లో మనకి ఆరు కోట్ల తొంభై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి వేలంపాట్లు అనేది. అది ఆరు కోట్ల తొంభై ఐదు అవ్వచ్చు, ఏడు కోట్ల అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
విజయవాడ సిటీ విజయవాడ బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో మనకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది కేవలం యాభై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది యాభై మూడు నుంచి యాభై మూడున్నర అవ్వచ్చు, యాభై నాలుగు అవ్వచ్చు, యాభై నాలుగున్నర కూడా అవ్వచ్చు అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. ప్రాపర్టీగా నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల ప్రైమ్ లొకేషన్ దగ్గర ఊర్మిళా నగర్ ఏరియాలో మనకి సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ప్రాపర్టీ అనేది మనకి మొత్తంగా ఇది మూడు వందల అరవై గజాలలో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనమాట. సో మనకి ఇది రైల్వే ట్రాక్స్కి పక్కన వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో మనకి ఇబ్బంది లేదు, పర్వాలేదు అన్న వారికి ఇది ప్రాపర్టీ అనేది యూజ్ అవుద్ది అనమాట. సో ఒకసారి చూడొచ్చండి, మీరు నచ్చితే కానీ తీసుకోండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది ఓల్డ్ హౌసే అనమాట, కానీ స్ట్రక్చర్ పరంగా బాగానే ఉందండి. సో ఒకసారి చూడండి, నచ్చితే కానీ తీసుకోండి. అందుట్లో కూడా ఇది రైల్వే ట్రాక్స్ పక్కన కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు అన్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుద్ది అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కోటి రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్, బిల్డింగ్ వాల్యుయేషన్ మీద డిపెండ్ అయ్యి విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్ దగ్గర సూరంపల్లి విలేజ్లో మనకి నూట అరవై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది మొత్తంగా నూట అరవై ఆరు గజాలు అనమాట అండి. సో ఇది మనకి ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. అలానే స్థలం ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు అనేది వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. కేవలం ఏడు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద చూసుకుంటే మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఆక్షన్లో ఏడు లక్షల యాభై వేల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న వాల్యుయేషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. అది ఎనిమిది అవ్వచ్చు, ఎనిమిది లక్షల పదివేలు అవ్వచ్చు, యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంకిపాడు ప్రైమ్ లొకేషన్ దగ్గర నెప్పల్లి విలేజ్లో ఐదు వందల పన్నెండు గజాల ల్యాండ్ ప్లస్ బిల్డింగ్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ల్యాండ్ మరియు బిల్డింగ్తో కలిపి అనమాట అండి. ఇక్కడ ఉంది కదా ఈ బిల్డింగ్, పక్కనే మనకి ల్యాండ్ కూడా ఉందండి. ఇది మొత్తం కలిపి ఐదు వందల పన్నెండు గజాలు అనమాట. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది హౌస్ పరంగా ఓల్డ్ హౌసే అనమాట, కానీ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. చేయించుకొని పెయింటింగ్ వర్క్ అని చేయించుకుంటే చాలా బాగుంటుందన్నమాట అండి హౌస్ అనేది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఒక్క లక్ష యాభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట ఈ ప్రైస్ని. సో మనకి ఆక్షన్లో ఇరవై ఒక్క లక్ష యాభై ఒక్క వెయ్యి నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ప్రాపర్టీ అనేది రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది ఇరవై ఒక్క లక్ష యాభై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు లక్షలు అవ్వచ్చు, లేకపోతే ఇరవై రెండు లక్షలు పదివేలు అవ్వచ్చు, ఇరవై రెండు లక్షల యాభై వేల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి కొండపల్లి మెయిన్ సెంటర్కి దగ్గరలో నూట పదిహేడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో హౌస్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ హౌస్ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, బిల్డింగ్ ఎలివేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి, పెయింటింగ్ వర్క్ కానీ ఎలివేషన్ వర్క్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. లోపల కూడా మనకి ఇంటీరియర్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ అలానే రూప్ టాప్ సీలింగ్ అంతా కూడా చేయించారనమాట అండి. హౌస్ పరంగా న్యూ హౌస్ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కేవలం ముప్పై ఒక లక్ష యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి కొండపల్లి ఏరియా అటువైపు ఎవరన్నా చూసేవారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. అందుట్లో కూడా కొత్త బిల్డింగ్ మనకి రీజనబుల్ ప్రైస్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది కాబట్టి ఒక్కసారి చూడండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పామర్రు ప్రైమ్ లొకేషన్లో మనకి ఎకరం ముప్పై ఏడు సెంట్ల నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి స్థలం ముందే రోడ్డు కూడా ఉందన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి, పెద్ద రోడ్డే అనమాట. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. మనకి దగ్గరలోనే గవర్నమెంట్ జూనియర్ కాలేజు మరియు సో మనకి ప్రైవేట్ కాలేజెస్ కూడా ఉన్నాయన్నమాట అండి ఇక్కడ దగ్గరలోనే. సో మంచి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఊరు మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఒకసారి చూడండి, మనకి ప్లాట్స్ లాగా వేసి సేల్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. లేదంటే మనకి ఏదైనా ఇండస్ట్రీ లాగా డెవలప్మెంట్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది కేవలం కోటి ముప్పై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో కోటి ముప్పై ఒక లక్షల నుంచి కోటి ముప్పై రెండు లక్షలు లేదా ముప్పై మూడు లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి నాలుగు వందల డెబ్బై గజాల్లో ఈ ఓల్డ్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది బ్యాంకాక్స్లో ఆల్రెడీ సేల్కి వచ్చిందండి. అంతకు ముందు కంటే కూడా రేట్ అనేది చాలా బాగా తగ్గించారనమాట. సో మనకి ఎనభై లక్షలు పెట్టారు, దాని తర్వాత డెబ్బై ఐదు, అరవై ఐదు, అరవై దాకా కూడా పెట్టారండి. కానీ ఈసారి కేవలం యాభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ఇది ఒక ఆఫర్ ప్రైస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాలు అనమాట అండి. ఇది పడగొట్టుకొని మనకి అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, లేదంటే గ్రూప్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి కూడా సేల్ చేయొచ్చు అనమాట అండి. ఒక మంచి ప్రాపర్టీ అనమాట. నున్న ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరకు వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. రేట్ అనేది బాగా తగ్గించారు కాబట్టి ఒకసారి చూడండి. ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో మనకి ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్కి దగ్గరలో మనకి రెండు వందల తొంభై గజాల త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంచి క్లాస్ ఏరియా అనమాట. రెసిడెన్షియల్ పరంగా కూడా మంచి ఏరియా అనమాట అండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ అనమాట అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అనమాట. రేర్ కాంబినేషన్ అండి. సో మనకి రేర్ అనేది చాలా తక్కువ అనమాట అండి. సో మనకి రెండు వైపులా కూడా పెద్ద రోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట అండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చుట్టూ కూడా మనకి బౌండరీస్ లాగా కట్టారండి. సో మొత్తంగా ఇది రెండు వందల తొంభై గజాలు అనమాట. ఇందుట్లో మనకి త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఒక కోటి ఇరవై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీరు చూసుకుంటే మీకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి, కోటి ఇరవై ఏడు లక్షలు అంటే. సో మనకి ఆక్షన్లో ఇది బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఆక్షన్. అది కోటి ముప్పై లక్షలు అవ్వచ్చు, కోటి ముప్పై ఒకటి అవ్వచ్చు, ముప్పై రెండు కూడా అవ్వచ్చండి. సో ఇక్కడ ఉన్న ఆక్షన్లో మనకి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో మనకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ఎనిమిది అడుగుల సందులో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ హౌస్ అనమాట అండి మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో మొత్తంగా ఇది డెబ్బై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. కేవలం పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. సో మనకి ఆక్షన్ ఈ ప్రైస్ నుంచి స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల నుంచి పంతొమ్మిది లక్షలు అవ్వచ్చు, లేదా పంతొమ్మిది లక్షల పదివేలు అవ్వచ్చు, ఇరవై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది, మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి మూడు వందల రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఇది సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. మొత్తంగా ఇది మూడు వందల రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ అందమైన బిల్డింగ్ అనమాట అండి. సో మనకి రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా మనకి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. కింద మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా, అదేవిధంగా పైన ఆ పైన కూడా మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. అందుట్లో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. రెంట్ల పరంగా కూడా మంచి ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఒక కోటి నలభై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందండి. బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా టెన్ ఇయర్స్ లోపే అవుతుందండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. అవి మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇది ఆక్షన్లో బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. కోటి నలభై నాలుగు లక్షలు అనేది ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్దండి. అది కోటి నలభై నలభై నాలుగు నుంచి నలభై ఐదు అవ్వచ్చు, యాభై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం దగ్గర మనకి సూరంపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా ఇది నూట పదిహేడు గజాలు అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ల్యాండే అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో కేవలం ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మొత్తంగా ఇది నూట పదిహేడు గజాలు అనమాట. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ఆక్షన్ అనేది ప్రైస్ నుంచి స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. అది ఆరు లక్షల నుంచి ఆరు లక్షల పదివేలు అవ్వచ్చు, ఇరవై వేలు అవ్వచ్చు, ముప్పై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ఎయిటీన్ ప్రాపర్టీస్ అనమాట అండి. ఇందులో ఎక్కువగా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయన్నమాట. అలాగే ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. సో మీకు ఇందులో ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటి అన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమో అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో మార్కెట్ వాల్యూని ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.